ప్రస్తుతం సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో ప్రజలు ఉద్యోగుల ఓట్లను కొనాలని చెప్పి కొన్ని రాజకీయ పార్టీలు చాలా ప్రయత్నాలు చేస్తున్నాయి. ఈ క్రమంలోనే మా ఇంటికి కూడా ఆ రాజకీయ పార్టీలు రావచ్చు. వాళ్ళందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, మా ఓట్లని కొనాలని అని అనుకోవడం మీ అవివేకం అది. దాంట్లో భాగంగానే రాజ్యాంగం మాకు కల్పించినటువంటి హక్కు ఈ ఓటు హక్కు. ఈ ఓటు హక్కుని ఎట్టి పరిస్థితుల్లో మేము డబ్బుకైతే అమ్ముకోము. ఇటువంటి ప్రత్యేకత ఉండేటువంటి ఓటును అమ్ముకుంటే మేము రాజ్యాంగాన్ని అవమానించినట్టే. కాబట్టి ఈరోజు మా ఇంటికి నేను మా ఇంట్లో ఓట్లు అమ్మబడవు అనేటువంటి ఒక ఫ్లెక్సీని తగిలిచ్చాను. ప్రతి ఒక్కరూ కూడా ఆ ఫ్లెక్సీని చూసినప్పుడు డబ్బుని అంటే ఓట్లని డబ్బుతో కొనాలి అని అనుకునేటువంటి రాజకీయ పార్టీలకి, తమ ఓటుని డబ్బుకి అమ్ముకోవచ్చు అనేటువంటి ప్రజలకి ఆ ఫ్లెక్సీని చూసినప్పుడు మార్పు రావాలని చెప్పి నేను కోరుతున్నాను. ప్రజలందరికీ నేను ఒకే చిన్న విన్నపం చేస్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు డబ్బుకి దాసోహమై ఓటును అమ్ముకోవద్దండి. మన నియోజకవర్గంలో ప్రజల పట్ల, ఉద్యోగుల పట్ల, ఉద్యోగుల సమస్యల పట్ల అవగాహన అనేటువంటి ఒక మంచి వ్యక్తిని చట్టసభలకు పంపిస్తే మనకు న్యాయం జరుగుతుంది. మనం ఈరోజు డబ్బు తీసుకుంటే రా వచ్చేటువంటి ఐదు సంవత్సరాలు మనకి ఏదైనా సమస్య ఉంటే ఆ నాయకుడిని మనం ప్రశ్నించలేము. కాబట్టి అందరికి కూడా నేను విన్నవించేది ఏమంటే నిజాయితీగా ఓటేయండి, డబ్బు తీసుకోకుండా ఓటేయండి అని చెప్పి నేను ప్రజలందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను. జై హింద్.